అంటార్క్టికా భూమిపై అత్యంత చల్లని ప్రదేశం, కానీ ఎవరూ అక్కడ శాశ్వతంగా ఉండరు. అందుకే మనలో చాలా మంది చల్లదనాన్ని నిజంగా ఎంత క్రూరంగా ఉందో తెలుసుకోలేం. కానీ కొన్ని దేశాల్లో చలికాలం కేవలం ఒక సీజన్ మాత్రమే కాదు, ఇది నిరంతర పోరాటం. జీవించడానికి ప్రతిరోజు కొత్త సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈరోజు అద్భుతమైన వాస్తవాల ఎపిసోడ్లో మనం అత్యంత చల్లగా ఉన్న 10 వేరు దేశాలను పరిశీలిస్తున్నాం. మనం ఈ మంచు ప్రాంతాల్లోని ప్రజలు అత్యధిక ఉష్ణోగ్రతల ఉన్నా ఎలా జీవించగలరో కూడా చూపిస్తాము. మన గ్రహంపై రెండు రకాల జంతువులు ఉన్నాయి: చల్లని రక్తం లేదా వేడి రక్తం. చల్లని రక్తం ఉన్న జంతువులు తమ శరీర ఉష్ణోగ్రతను నియంత్రించలేవు. పర్యావరణం ప్రకారం అది స్వయంచాలకంగా మారుతుంది. కప్పలు, నాగులు మరియు పాము వంటి జంతువులు ఈ గ్రూప్లో వస్తాయి. మరోవైపు వేడి రక్తం ఉన్న జంతువులు తమ శరీర ఉష్ణోగ్రతను ఎప్పుడూ స్థిరంగా ఉంచుతాయి. జీవించడానికి వారు తమ అంతర్గత ఉష్ణోగ్రతకు సరిపట్టుగా చుట్టుపక్కల వాతావరణాన్ని సర్దుకోవాలి. మనిషి ఈ వేడి రక్తం ఉన్న జంతువుల గ్రూపులో చెందుతాడు. ప్రకృతి చల్లని రక్తం ఉన్న జంతువులను ప్రత్యేకంగా సృష్టించింది. వారు వేడి ఉందా లేదా చల్లగా ఉందా అని ఒత్తిడిపడరు. కానీ మనిషి వేడి రక్తం ఉన్నది కాబట్టి మనం మనకు జాగ్రత్త వహించాలి. అందువలన భూమిపై అత్యంత చల్లని ప్రదేశాల్లో కూడా మనం వాతావరణాన్ని సరిగ్గా రూపొందిస్తాము. దాంతో మనం జీవించి ముందుకు వెళ్ళగలము. రష్యా మన జాబితాలో ఒక విధంగా ప్రథమ స్థానంలో ఉంది. ఇది కేవలం ప్రపంచంలో అతిపెద్ద దేశం మాత్రమే కాదు, ఇది అత్యంత చల్లని దేశాల్లో ఒకటిగా కూడా ఉంది. రష్యాలోని ఓయ్‌మ్యకాన్ గ్రామాన్ని భూమిపై అత్యంత చల్లని నివాస స్థలంగా ప్రకటించారు. చల్లదనంతో అక్కడ సుమారు 800 మంది మాత్రమే నివసిస్తున్నారు మరియు ప్రతిరోజు వారు సజీవంగా ఉండడానికి తీవ్రమైన సవాళ్లను ఎదుర్కోవాలి. అక్కడ వర్షపు వ్యవసాయం చాలా తక్కువ మరియు నీరు పొందడం కూడా కష్టం. అక్కడ మౌలిక అవసరాలను తీర్చుకోవడం ప్రతిరోజూ ఒక పోరాటమే. ఓయ్‌మ్యకాన్ కంటే దూరంలో రష్యా పెద్ద భాగం కూడా తీవ్రమైన చల్లదనాన్ని ఎదుర్కొంటోంది. అది ఉత్తర ధ్రువానికి దగ్గరగా ఉంది కాబట్టి దీనిని తరచుగా భూమి యొక్క మంచు రాజధాని అని పిలుస్తారు. అందువలన ఇంత భూభాగం ఉండటం రష్యాలో సుమారు 145 మిలియన్ల మంది మాత్రమే నివసిస్తున్నారు. రష్యా ఎల్లప్పుడూ ప్రధాన శీర్షికల్లో ఉంటుంది. కొన్నిసార్లు రష్యా యుక్రెయిన్ యుద్ధం కారణంగా, కొన్నిసార్లు దాని ప్రభుత్వ కారణంగా. మరియు ఇటీవల రష్యా అధ్యక్షుడు ఆశ్చర్యకరమైన ప్రకటన చేశారు. అతను తన భార్యకు కనీసం 8 పిల్లలు చేయమని చెప్పాడు, జనసంఖ్య పెంచడానికి సహాయం కోసం. అవును, రష్యాకు మరిన్ని ప్రజలు అవసరం. ఇది ఎంత అసాధారణమో ఇప్పుడు ఆలోచించండి. చాలా దేశాలు తమ జనసంఖ్యను తగ్గించడానికి ప్రయత్నిస్తున్న ప్రపంచంలో రష్యా విరుద్ధంగా చేస్తున్నది. చల్లగా ఉన్న దేశాల జాబితాలో తదుపరి గ్రీన్లాండ్. అవును, డెన్మార్క్ ప్రాంతమైన గ్రీన్లాండ్. అక్కడ ఉష్ణోగ్రత 69.6 డిగ్రీల సెల్సియస్కు తగ్గవచ్చు. నిజానికి గ్రీన్లాండ్ అనే పేరు అసమ్మతి, ఎందుకంటే ఈ ప్రదేశంలో ఏం ఆకుపచ్చగా లేదు. మీరు నన్ను అడిగితే నేను దానిని బదులుగా స్నోల్యాండ్ అని పిలుస్తాను. ఎందుకు? ఎందుకంటే మొత్తం భూభాగం మంచుతో కప్పబడింది. ఇది ఆకుపచ్చ కాదు, ఇది స్వచ్ఛమైన తెలుపు. భూమి అత్యంత చల్లని ప్రదేశం రష్యాలో ఉన్నప్పటికీ గ్రీన్లాండ్ ఇంకా అత్యంత చల్లని దేశంగా పరిగణించబడుతుంది. 1991లో ఇది ఇప్పటివరకు నమోదైన అత్యంత తక్కువ ఉష్ణోగ్రతల్లో ఒకటి రికార్డు చేసింది, -69.6 డిగ్రీలు సెల్సియస్. అందుకు ఇది అర్థమవుతుంది, ఎందుకంటే గ్రీన్లాండ్ ఆర్క్టిక్ సర్కిల్లో లోతుగా ఉంది. కానీ ఇక్కడ విరోధభావం ఉంది. ఇప్పటివరకు అత్యంత పెద్ద సమస్య చలికాలం, ఇప్పుడు అందరినీ ఆందోళనలో ఉంచేది పళ్లబడే మంచు. హవామాన మార్పులు మరియు కాలుష్యం గ్రీన్లాండ్పై తమ గుర్తును స్పష్టంగా చూపిస్తున్నాయి. అది ఒక ప్రధాన పర్యావరణ సమస్య. మరియు ఇక్కడ ఒక విచిత్రమైన వాస్తవం, గ్రీష్మకాలంలో సూర్యుడు రోజుకు 22 గంటలు ప్రకాశిస్తాడు. కానీ శీతాకాలంలో అది కేవలం 3 గంటల పాటు మాత్రమే కనిపిస్తుంది. మూడవ స్థానంలో ఉంది ఐస్లాండ్. పేరు మరింత ఖచ్చితంగా ఉండలేము. ఈ ప్రదేశం నిజంగా మంచుతో నిండిన అద్భుత ప్రపంచం. మంచు సుమారు సంవత్సరమంతా భూభాగాన్ని కప్పివేస్తుంది. కానీ గ్రీన్లాండ్తో పోల్చితే ఐస్లాండ్ కొంచెం వెచ్చగా ఉంటుంది. వేసవిలో దేశంలోని కొన్ని ప్రాంతాలు గా మరియు పచ్చగా మారతాయి. కానీ శీతాకాలంలో ఇది పూర్తిగా వేరే కథ. మొత్తం ప్రాంతాన్ని మందమైన మంచు పొరలు కప్పివేస్తాయి. ఇక్కడ ఉష్ణోగ్రతలు దాదాపు ఎల్లప్పుడూ 0 కంటే తక్కువగా ఉంటాయి. నాల్గవ స్థానంలో కెనడా ఉంది. ఈ ప్రదేశంలో ఉష్ణోగ్రతలు 63 డిగ్రీల సెల్సియస్ వరకు పడతాయి. ఇది ప్రపంచంలో రెండవ అతిపెద్ద దేశం మరియు ఇది తీవ్రమైన చల్లటి వాతావరణం కోసం ప్రసిద్ధం. మంచు మొత్తం సీజన్ దాకా ఉంటుంది మరియు సగటు ఉష్ణోగ్రత 40 డిగ్రీలు సెల్సియస్. ఉత్తర ధ్రువానికి దగ్గరగా ఉండటం ఈ మొత్తం చల్లదనంలో పెద్ద పాత్ర పోషిస్తుంది. కానీ నిజమైన ఆట మార్పుని తీసుకునేది క్రూరమైన చల్లటి గాలులు. ఈ గాలులు మంచు తాపనను మరింత ఈగే అనిపించేవి. ఐదవ స్థానంలో మనకు యునైటెడ్ స్టేట్స్ ఉంది. దేశంలోని కొన్ని ప్రాంతాల్లో ఉష్ణోగ్రత -62 డిగ్రీల సెల్సియస్ కంటే తక్కువకు పడవచ్చు. ఇది గ్రహంపై మూడవ అతిపెద్ద దేశం మరియు ప్రపంచ శక్తిలో నంబర్ 1. అవును, ఇది భూమిపై చల్లగా ఉన్న దేశాల్లో కూడా ర్యాంక్ అవుతుంది. కానీ గమనించండి, యుఎస్ ప్రతి చోటా చల్లగా ఉండదు. మీరు ఎక్కడ ఉన్నారో దాని ఆధారంగా వాతావరణం చాలా మారుతుంది. అయితే ఒక రాష్ట్రం ప్రత్యేకంగా నిలిచింది, అలాస్కా. అలాస్కా యుఎస్లో అత్యంత చల్లని వాతావరణాన్ని పొందుతుంది. నిరంతర మంచు పూయడం మరియు ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఫ్రీజ్ కింద ఉంటాయి. మన జాబితాలో ఆరవ నంబర్ ఫిన్లాండ్. ఇక్కడ ఉష్ణోగ్రత -51 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు తగ్గవచ్చు. ఫిన్లాండ్ స్కాండినేవియన్ దేశాల భాగం. మూడు స్కాండినేవియన్ దేశాలు చల్లగా ఉన్నప్పటికీ ఫిన్లాండ్ ప్రత్యేకంగా నిలుస్తుంది. ఉత్తర యూరోప్లో ఉన్న ఈ దేశం ప్రమాదకరంగా పొడుగైన చలికాలాలను ఎదుర్కొంటుంది. మంచు మొత్తం దేశాన్ని కప్పివేస్తుంది. ఇక్కడ నివసించే ప్రజలకు జీవితం చాలా కష్టమైంది. ఇంకా శీతాకాల పరిస్థితులున్నప్పటికీ ఫిన్లాండ్ ఒక ఆసక్తికరమైన పర్యాటక గమ్యస్థానం. ఇది ఆరూరా బోరియాలిస్ మరియు ఆరూరా ఆస్ట్రాలిస్ అద్భుత దృశ్యాల కోసం ప్రసిద్ధి చెందింది. తీవ్రమైన చలి మరియు రోజువారీ కష్టాల ఉన్నప్పటికీ ఫిన్లాండ్ జీవనమాన, వ్యాపార వాతావరణం మరియు రాజకీయ పద్ధతిలో ప్రపంచ టాప్ 3 స్థాయిలో స్థిరంగా ఉంటుంది. నార్వే మన జాబితాలో ఏవెన్స్ నంబర్లో ఉంది. ఇక్కడ ఉష్ణోగ్రత 51 డిగ్రీల సెల్సియస్ వరకు పడవచ్చు. నార్వే యూరోపియన్ దేశం మరియు ఇది ఉత్తర ధ్రువానికి దగ్గరగా ఉన్నందున ఇది అద్భుతంగా చల్లగా ఉంటుంది. మంచుతో కప్పబడ్డ కొండలు మరియు హిమనదులు ఇక్కడ సాధారణ దృశ్యాలు. కానీ చల్లని వాతావరణం ఉన్నప్పటికీ నార్వే చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ సూర్యుడు నిజంగా మరవడు. వాస్తవానికి నార్వే సుమారు 22 గంటల వెలుతురు పొందుతుంది. కొందరు అంటారు రాత్రి సుమారు 40 నిమిషాలు మాత్రమే ఉంటుంది. అన్ని సూర్యరశ్ములతో కూడా ఇది ఇంకా విశ్వసనీయంగా చల్లగా ఉంది. అవును, మిడ్ నైట్ లో కూడా సూర్యరశ్మి ఉంది. అందువలన నార్వేను తరచుగా మిడ్ నైట్ సన్ భూమి అని పిలుస్తారు. మే నుండి జూలై వరకు సూర్యుడు సుమారు 656 రోజుల పాటు మడతపడకపోతాడు. మన జాబితాలో 8వ స్థానం కజకిస్తాన్కు ఉంది. ఈ దేశంలో ఉష్ణోగ్రత -57 డిగ్రీల సెల్సియస్ వరకు పడుతుంది. ఇది సులభంగా ప్రపంచంలో అత్యంత చల్లని ప్రదేశాల్లో ఒకటి. మీరు మ్యాప్ని తనిఖీ చేస్తే కజకిస్తాన్ ఆసియాలో రష్యా కింద ఉంది. 1991 వరకు ఇది సోవియట్ యూనియన్లో భాగంగా ఉంది. ఇప్పుడు ఇది తన స్వంత గుర్తింపు ఉన్న పూర్తిగా స్వతంత్ర దేశం. ఇక్కడి శీతకాలాలు చాలా కఠినంగా ఉంటాయి. దేశం మొత్తం భాగం మొత్తం సంవత్సరం మంచుతో కప్పబడి ఉంటుంది. అందువల్ల జనాభా తక్కువగా ఉంది. ఆ మంచు ప్రాంతాల్లో ఉద్యోగాలు పరిమితంగా ఉన్నాయి. తరువాత శీతాకాల చలిలో చైనా ఉంది. ఇది ప్రపంచంలో రెండవ అత్యధిక జనసంఖ్య కలిగిన దేశం మరియు భూభాగం పరిమాణంలో నాల్గవ అతిపెద్ద దేశం. అవును, చైనా యొక్క కొన్ని ప్రాంతాలు చాలా చల్లగా ఉంటాయి. పారామీటర్ -55 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు పడవచ్చు మరియు బలమైన చలికాల గాలులు ఊడినప్పుడు అది ఇంకా చల్లగా అనిపిస్తుంది. ఈ అత్యంత వాతావరణం అనేక ప్రాంతాల్లో రోజువారీ జీవితాన్ని తీవ్రముగా ప్రభావితం చేస్తుంది. కానీ చైనా అంతా ఇంత చల్లగా లేదు. వాస్తవానికి చైనా యొక్క ఉత్తర కొరియా భాగం అత్యంత కఠినమైన శీతాకాలాన్ని ఎదుర్కొంటుంది. అక్కడ మంచుగాలులు అత్యంత బలంగా ఉంటాయి. చైనాలోని అత్యంత చల్లని ప్రదేశం అది మోహే కావచ్చు. అక్కడ ఉష్ణోగ్రత 55 డిగ్రీల సెల్సియస్కు రికార్డు తగ్గి ఉంది. మన జాబితాలో చివరి దేశం 10వ స్థానంలో మంగోలియా. అక్కడ ఉష్ణోగ్రత 55 డిగ్రీల సెల్సియస్ వరకు పడవచ్చు. ఈ ఆసియాలోని దేశం ప్రపంచ మ్యాప్లో చైనాకు కాస్త పైన ఉంది. అవును, చాలా చల్లగా ఉంటుంది. నవంబర్ నుండి మార్చి వరకు వాతావరణం 0 కంటే తక్కువగా ఉంటుంది. శీతాకాల రాత్రులలో సగటు ఉష్ణోగ్రత 40 డిగ్రీల సెల్సియస్ వరకు పడవచ్చు. జనవరి అత్యంత చల్లగా ఉన్న నెలగా పేరు పొందుతుంది. ఈ చల్లటి పరిస్థితుల కారణంగా ఇక్కడ చాలా మంది వలస జీవితం జీవిస్తున్నారు. వారు తమ జంతువులతో ప్రయాణిస్తారు, ఆహారం మరియు జీవితానికి వారిపై ఆధారపడి ఉంటారు. ఈ జీవనశైలి వారిని ప్రకృతి శాఖల రిథమ్స్ కు అనుసంధానంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఈ అన్ని మంచుతో నిండి దేశాల్లో మీకు ఇష్టమైనది ఏది? మరియు మీరు ఈ 10 అత్యంత చల్లని ప్రదేశాలలో ఏదైనా పర్యటన చేయనట్లయితే ఒక వ్యాఖ్య వదిలి మీ అనుభవాన్ని మాకు చెప్పండి. మరియు ఇదే నేటి the wonder facts episode ముగింపు. మీరు నేటి వీడియోను ఆస్వాదించారని ఆశిస్తున్నాము. దానిపై మీరు ఏమనుకుంటున్నారో కామెంట్లలో మాకు తెలపండి. వీడియో మీకు ఇష్టమైతే లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని అద్భుత కంటెంట్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చూడడానికి ధన్యవాదాలు.